ఏం మాట్లాడినావు నీ మాట సరంగా.
వచ్చిండు. అందరు వచ్చి ఇక ఇట్లా కాదు, మీరు లైసెన్సులు రద్దు చేస్తా అని కలెక్టర్ అంటే మళ్ళీ ఇవాళ పొద్దున్నే పెడతామని అన్నారు. పండుగ అయినా కానీ ఇవాళ పెడతా అన్నారు. ఇంతవరకు పెడతలేరు. మళ్ళీ నిన్ననే మేము పాలు ఇట్లా బాయికాడ పాలు గొడ్లు అవన్నీ విడిచిపెట్టి వచ్చినాము. మళ్ళీ పొద్దున్నే 9 గంటలకు వచ్చినాము, ఇంతవరకు పెడతలేరు. మరి మమ్మల్ని ఆదుకునేటోళ్ళు ఎవరు లేరా? మమ్మల్ని మా గురించి ఆదుకునేటోళ్ళు ఎవరు లేరా? దయచేసి కావాలని కోరుకుంటున్నాము. ధర మాకు 1900 పడాలి ఇప్పుడు, ఎందుకంటే ఐకేపీ సెంటర్లల్లో 22, 23 పడుతున్నాయి. కానీ మాకు 1900 పడాలని మేము అనుకుంటున్నాము.
మాది గానుపాడు. ఈ ఆడికి 4 రోజులు అయితే పొద్దు తెచ్చి ఏది ధర 1600 1700 వేసిండ్రు. మాకు 2000 పోవాలని డిమాండ్ చేస్తున్నాం. అందులో ఇంతవరకు కూడా 10, 11 అవుతుంది, ఇంకా కొనుగోలు చేసాను కూడా ఇంకా రాలేదు. నిన్న వచ్చి మాకు ధర తక్కువైతే మేము అంత ఏది ధర్నా చేసినాం. మళ్ళీ ఇవాళ కూడా వస్తాం పొద్దుగాల అని చెప్పిండ్రు. ఇప్పటికి కూడా ఇంకా వచ్చడానికి వాళ్ళు సిద్ధంగా లేరు.
Grade A 2203 and common 2183 ప్రకారము ఇక్కడ కొనుగోలు చేయబడుతుంది. కాబట్టి రైతులందరూ కూడా 17 లోపు మాయిశ్చర్ ఉండాలా అండ్ ఎఫెక్టివ్ నామ్స్ ప్రకారం ప్యాడీ తీసుకుంటే మనం అన్ని కూడా ప్రతి గింజ కొంటాము. ప్రతి గింజ తీసుకుంటే ఎవరు కూడా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. కాబట్టి ఈరోజు మార్కెట్ యార్డ్ ఓపెన్ చేయడం జరిగింది. కావున అందరూ ఉపయోగించుకోగలరు. ఈరోజు ఏంది అంటే నిన్న జరిగిన దాంట్లో రైతులు కొద్దిగా ఆందోళన చెంది నిన్న తక్కువ ధరకు అని చెప్పి ఎంఎస్పి ధర తక్కువ ధరకు అయినందున మన అడిషనల్ కలెక్టర్ గారు ఏంటంటే గౌరవ జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఇక్కడ 2 సెంటర్లు ఓపెన్ చేయమన్నారు. ఇప్పుడు PACS ఇవాళ అయింది, ఐకేపీ సెంటర్ రేపు మార్నింగ్ అవుతుంది. వాళ్ళు కమిటీ ఫామ్ చేసుకుంటారట అర్బన్లో చేసుకొని రేపు ఇంకో సెంటర్ కూడా ఓపెన్ అవుతుంది ఇక్కడ.
నిన్న రైతులు వచ్చినప్పుడు ఎప్పుడైనా కూడా మార్కెట్లో హాలిడే రోజు కొనుగోలు ఎప్పుడు చేయము. కాకపోతే ఎప్పుడైనా మార్కెట్లో సరుకు మిగిలిపోయిన సందర్భాల్లో, ఈ మార్కెట్లోనే కాదు ఎక్కడైనా కూడా సరుకు మిగిలిపోయిన సందర్భాల్లో వ్యవసాయదారులను ఇబ్బంది పెట్టకుండా కొన్నిసార్లు మార్కెట్ రీఓపెన్ చేసి కానీ హాలిడేస్ రోజు కూడా మార్కెట్స్ రన్ చేసి కొనుగోలు చేపట్టిన సందర్భాలు ఉన్నాయి. అదే ప్రాసెస్లో ఈరోజు రైతులందరూ ఉండిపోయారు. తర్వాత 3 రోజులు హాలిడేస్ ఉన్నాయి కాబట్టి కొనుగోలు చేపట్టడం జరుగుతుంది.
ఓకే, సెక్రటరీ గారిని సస్పెండ్ చేయమన్న మాట వాస్తవమే. కాకపోతే దీనికి సంబంధించి ఇమీడియట్గా సస్పెన్షన్ అనే కంటే కూడా ముందు ఒక రిపోర్ట్ అనేది ప్రిపేర్ చేసుకొని ఎక్కడ తప్పు జరిగిందనే దాని విషయంలో విచారణ జరిపి దాని మేరకు చర్య తీసుకోవడం అనేది సంభావ్యంగా ఉంటుందని అడిషనల్ కలెక్టర్ గారు మళ్ళీ అనుకున్నాము. దీనికి సంబంధించి మా మార్కెటింగ్ డైరెక్టర్ గారితో కూడా మాట్లాడడం జరిగింది. వాళ్ళందరూ కూడా అదే అభిప్రాయపడ్డారు. ప్రిలిమినరీ ఎంక్వైరీ చేసిన తర్వాత ఏ రకంగా చర్యలు తీసుకోవడానికైనా కూడా ముందుగా వెళ్ళి తీసుకుంటామని చెప్పేసి మళ్ళీ చెప్పడం జరిగింది. నమస్తే, నా పేరు నరేంద్ర, జిల్లా మార్కెటింగ్ అధికారి, జనగామ. నిన్న సాయంత్రం ఏమైందంటే మధ్యాహ్నం జరగాల్సిన బిడ్డింగ్ 1 గంటలకు జరగాల్సింది. ట్రేడర్లకి హమాలీ వాళ్ళకి మధ్యలో రేట్ల విషయంలో కొంత చర్చలు జరగడం వల్ల బిడ్ టెండర్ చేయడం జరగలేదు. అది 5 గంటలకు చేయడం జరిగింది. ఆ ఆలస్యం కారణంగా మాకు కొంత ధర తగ్గిందనే ఫీలింగ్తో కూడా రైతులు కొంత ఆందోళన వ్యక్తం చేయడం జరిగింది.